Hi students, welcome back to my channel. ఎవరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి, ఎంత పర్సెంట్ వస్తే ఏ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవ్వాలని వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ నేను దీని మీద కూడా గత గత మరి ఫోర్ ఫైవ్ డేస్ నుంచి, గత వన్ వీక్ నుంచి కొన్ని వీడియోస్ అది చేశాను. మరి ఇంకోసారి మరి దీని యొక్క రెఫరెన్స్ ఇచ్చేసి, నంబర్స్ ఇచ్చేసి, ఎవరెవరు ఏ ఎగ్జామినేషన్ ప్రిపేర్, ఏ ఎంట్రన్స్ టెస్ట్ రాయాలి మరి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోజు మీరు JEE అడ్వాన్స్ రాయాలనుకున్నారనుకోండి, ఎందుకంటే ఇది ప్రిపరేషన్ సమయం కాబట్టి మీరు JEE అడ్వాన్స్ రాయాలనుకో, మీకు నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా JEE అడ్వాన్స్ రాసేసుకోండి. సపోజు ఈ నైంటీ ఎయిట్ పర్సెంట్ వెళ్తే ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి కూడా మరి ఓపెన్ స్టూడెంట్స్కి అసలు రా సీట్స్ రావు, వాళ్ళకి సీట్స్ వచ్చే చాలా కష్టం అనమాట. వీళ్ళకి ఎన్ఐటిలో సీట్స్ రావు, ఎన్ఐటిలో సీట్స్ రావు ఈ పర్సంటేజ్తో అన్నారు. సపోజ్ ఓబీసీ తీసుకున్నారు అనుకోండి, ఓబీసీ తీసుకున్న నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంది, ఈడబ్ల్యూఎస్ నైంటీ సిక్స్ పర్సెంట్ ఉంది, ఎస్సీ ఉంది ఎయిటీ పర్సెంటేజ్ ఉంది, ఎస్టీ ఉంది. వీళ్ళకి N I T no seats in N I T, no seat in N I T. అందుకని ఏం చేస్తారంటే మీ అదృష్టం మీరు పరీక్షించుకోవాలంటే డైరెక్ట్గా మీరు JEE అడ్వాన్స్ మీద ఎఫర్ట్ పెట్టేసేయండి డైరెక్ట్గా. జనరల్ సపోజ్ జనరల్ స్టూడెంట్ అయినా కానీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ అయినా డైరెక్ట్గా, ఎందుకంటే మీ అదృష్టం వెళ్ళి డైరెక్ట్గా మరి ఐఐటిలో ల్యాండ్ అయిపోతారు. ఇరవై మనకి ఇరవై మూడు ఐఐటీలు ఉన్నాయి కదా, ఈ ఇరవై మూడు ఐఐటీలు ఎక్కడ ఒకటి ల్యాండ్ అయిపోతారు. అందుకని JEE అడ్వాన్స్ని బాగా ప్రిపేర్ అవ్వండి. మనకి అడ్వాన్స్ ఎగ్జామినేషను మనకి పేపర్ వన్, పేపర్ టూ నూట ఎనభై మార్కులు, నూట ఎనభై మార్కులు, మొత్తం మూడు వందల అరవై మార్కులు ఉండటం జరిగింది. ఈ మూడు వందల అరవై మార్కులు ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా ఇప్పుడు మీకు మే ఎయిటీన్త్ ఎగ్జామినేషన్ ఉంది. మే ఎయిటీన్ ఎగ్జామినేషన్ అంటే మనకు ఫిబ్రవరి మరి ఎయిటీన్త్ మార్చ్ అంటే మనకి త్రీ మంత్స్ ఉంది, త్రీ మంత్స్ టైం ఉంది. త్రీ మంత్స్ టైం అని మీరు ఉపయోగించుకోండి, యూజ్ చేసుకుంటే మీరు JEE అడ్వాన్స్ వీళ్ళు డైరెక్ట్గా రాసి చేసుకోవచ్చు. అదేవిధంగా మరి ఎన్ఐటిలో సీట్ ఆల్రెడీ కన్ఫామ్ అయి ఉన్నవాళ్ళు కూడా రాయొచ్చు. సపోజు మరి ఎన్ఐటిలో సీట్ ఆల్రెడీ ఉన్నవాళ్ళు కూడా మరి JEE అడ్వాన్స్ రాస్తారు, అది మనం చెప్పాల్సిన పని లేదు. సపోజ్ ఎన్ఐటిలో మీరు ఆల్రెడీ సీట్ వచ్చేసింది, ఎన్ఐటి తిరుచి కానీ N I T Warangal, they can write the J E E examination, no issue. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఇంకోటి J E E April session, J E E April session ఎవరు ప్రిపేర్ అవ్వాలి? నేను ఆల్రెడీ చెప్పాను. JEE ఏప్రిల్ సెషను ఆల్రెడీ కొద్దిగా బార్డర్ మార్క్స్ ఉండేవాళ్ళు మాత్రమే ప్రిపేర్ అవ్వాలి. J E E April session suppose border marks ఎవరికైతే border percentage suppose ninety eight, suppose నైంటీ ఫోర్ పర్సెంటైల్ నుంచి నైంటీ ఎయిట్ పర్సెంటైల్, ఈ పర్సెంటైల్కి ఏంటంటే ఈ బార్డర్ పర్స ఈ పర్సెంటైల్కి ఎన్ఐటి సీట్ రాదు, నో సీట్ ఇన్ ఎన్ఐటి, అది గుర్తుపెట్టుకోండి. ఎవరు చెప్పినా, ఏ యూట్యూబర్స్ చెప్పినా, ఎవరు చెప్పినా కానీ, ఏ ఎక్స్పర్ట్ చెప్పినా కానీ మీకు సీటు వచ్చే సమస్యే లేదు. Ninety three percent, ninety five percent E W S O B C ఇక్కడ కూడా దీనికి కూడా సీటు వచ్చే సమస్య లేదు. Seventy five to eighty percent S C S T వీళ్ళకి కూడా సీటు వచ్చే సమస్య లేదు. ఎందుకంటే మనం ఓపెన్గా చెప్తున్నాం స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, కొంతమందికి బాధ ఉండదు, సార్ నాకు ఎయిటీ పర్సెంట్ వచ్చింది నాకు ఎన్ఐటి వస్తుందా, సెవెంటీ పర్సెంట్ వచ్చింది నాకు ఎన్ఐటి వస్తుంది అంటే రాదు. ఎందుకంటే నేను మిమ్మల్ని ఈ ఏదో అబద్ధం చెప్పి మరి మీ నాకు వీడియో యొక్క రేటింగ్ పెంచుకుంటానికి నేను ఇట్లా చేయలేను కాబట్టి వండా ఫ్రాంక్ చెప్తున్నాను. ప్రతి ఒక్క స్టూడెంట్స్ పేరెంట్స్ అర్థం చేసుకోండి. వండా ఫ్రాంక్ చెప్తున్నాను. Seventy five to eighty percent వచ్చిన వాళ్ళకి ఎస్సీ అంటే ఏ ఎన్ఐటి కూడా రాదు. Ninety three seventy five ninety ninety three ninety five వచ్చిన వాళ్ళకి మీరు ఏప్రిల్ సెషన్ని దీన్ని ఉపయోగించుకోండి. సపోజ్ ఏప్రిల్ సెషన్ని ఉపయోగించుకుంటే ఈ పర్సంటైల్తో మీకు ఏప్రిల్ సెషన్ వల్ల ఎన్ఐటి రావచ్చు. సపోజ్ నైంటీ ఎయిట్ పర్సెంటైల్ వచ్చింది ఒక స్టూడెంట్కి, ఏ అంటే అతని దగ్గర కొద్దిగా వర్త్ ఉంది, that is worth ఉంది. దీనికి అతను ఒక ఫోర్ మార్క్స్ ఎక్స్ట్రా చేశాడు. ఫోర్ మార్క్స్ అంటే నాలుగు నాలుగు పదహారు మార్కులు వచ్చి నైంటీ నైన్లో పడతాడు, నైంటీ నైన్ రేంజ్లో పడతాడు. అదేవిధంగా సపోజ్ ఇతను కూడా ఒక ఐదు మార్కులు తెచ్చుకున్నాడు అంటే ఐదు క్వశ్చన్ చేసాడు అంటే ఇరవై మార్కులు తెచ్చుకున్నాడు. ఇరవై మార్కులు తెచ్చుకున్నప్పుడు ఈడబ్ల్యూఎస్ ఓబీసీ ఆ రేంజ్కి వచ్చేస్తాడు. మరి ఇతను కూడా ఇక్కడ కూడా ఒక ప్లస్ ఐదు మార్కులు ఐదు క్వశ్చన్ చేసాడు, ఐదు నాలుగు ఇరవై మార్కులు, ఇరవై మార్కులు చేసినప్పుడు ఇతనికి నైంటీ పర్సెంటైల్లోకి వచ్చేస్తారు. ఎస్సీ ఎస్టీలు నైంటీ పర్సంటైల్ పైన ఉంటేనే వాళ్ళ సీటు గురించి మనం మాట్లాడచ్చు, గుర్తుపెట్టుకోండి. కామెంట్ చేసేటప్పుడు కూడా మీరు ఆలోచించండి దయచేసి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా సరే నైంటీ పైన ఉండే వాళ్ళకి మాత్రమే ఎన్ఐటి వచ్చే అవకాశం ఉంది. ఈడబ్ల్యూఎస్ ఓబీసీ స్టూడెంట్స్కి ninety seven ninety eight ninety seven ninety eight percentile మాత్రం ఉంటేనే మనకి వీళ్ళకి ఎన్ఐటీలో సీటు వస్తుంది. అదేవిధంగా JEE మరి ఈ స్టూడెంట్స్కి అయితే జనరల్ స్టూడెంట్స్కి నైంటీ నైన్ పర్సెంటైల్ పైన అంటే నైంటీ నైన్ పాయింట్ వన్ నుంచి స్టార్ట్ అవుతుంది వీళ్ళ rank. Ninety nine point one నుంచి నైన్టీన్ పాయింట్ నైన్ ఈ ఎన్ఐటీలు మాత్రం ఎంత వస్తే మాత్రమే సీటు వచ్చే అవకాశం ఉంది. అందుకని మీరు ఏప్రిల్ సెషన్ని పెద్ద వరంగా వాడుకోండి, పెద్దగా యూజ్గా మీరు వాడేసుకోండి. ఏప్రిల్ సెషన్ ఎవరైతే వాడుకుంటారో మీకు ఈ పర్సంటైలు పెరిగే అవకాశం ఉంది.
సపోజు ఇప్పుడు ఏప్రిల్ సెషన్ బాగా రాశారనుకో, జే మరి దీనిలో జనవరి సెషన్లో నైంటీ నైన్ వచ్చిన వాళ్ళని కూడా బీట్ చేయొచ్చేమో, చెప్పలేము. నైంటీ నైన్ వచ్చిన వాళ్ళు కూడా బీట్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా సరే JEE Main నేను చాలాసార్లు చెప్పా సార్, JEE Main మరి ఎంసెట్, tgeamcet ఎవరైతే నేను కొన్నిసార్లు చెప్పానో కొంతమందికి తక్కువ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళకి డెబ్బై పర్సెంట్, మరి సపోజ్ యాభై పర్సెంట్, అరవై పర్సెంట్ వీళ్ళు డైరెక్ట్గా ఎంసెట్ ప్రిపేర్ అయిపోయింది. ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది కదా. మనకి ఇక్కడ ఎంసెట్లో ఏంటంటే యాక్యురసీ ఎక్కువ ఉంది. ఓన్లీ ఎంసెట్ ఇక్కడ చెప్తున్నాను, only EAPCET only EAPCET accuracy ఎక్కువ ఉంది. మరి JEE Main లో యాక్యురసీ అంత లేదు, అది గుర్తుపెట్టుకోండి. యాక్యురసీ జే సపోజ్ JEE Main నలుగురు రాస్తారంటే ఒకళ్ళకి సీటు వచ్చిందంట. మరి JEE అడ్వాన్స్ ముగ్గురికి రాస్తే ఒకళ్ళకి సీటు వచ్చే అవకాశం ఉంది. యాక్యురసీ చాలా తక్కువ ఉంటుంది. అందుకని స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మిమ్మల్ని ఏదో మాట మార్చి మతలబ్ చేసి మీకు సీట్ వచ్చేస్తుంది అని నేను చెప్పట్లేదు, కానీ కొద్దిగా ఎంకరేజ్ చేసి మీరు ప్రిపేర్ అవ్వండి. సపోజు ఓసీలో నైంటీ ఫోర్ పర్సెంటేజ్ తక్కువగా ఉంది, నైంటీ ఫోర్ పర్సెంటేజ్ కంటే ఎవరికంటే తక్కువగా ఉంది, వాళ్ళు డైరెక్ట్గా JEE Main అయినా రాసుకోవచ్చు. ఇది వచ్చి ఇదంతా ఎందుకు మనకెందుకంటే ఆ JEE M only EAMCET prepare అవ్వండి, ఇబ్బంది ఏమీ లేదు, నష్టం ఏమీ లేదు. మీ దగ్గర సత్తా ఉంటే ఏంటంటే JEE Main plus JEE Main April session plus EAPCET prepare అవ్వండి కొంచెం ఓపిక ఉంటే. మరి E W S students ninety one percent E W S కానీ మరి ఓబీసీ స్టూడెంట్స్ కానీ మరి ninety one percent ninety one percent ఎవరికైతే ఈడబ్ల్యూఎస్ వచ్చిందో వాళ్ళు JEE Main రాయండి, tgeapcet. అంటే ఇక్కడ మీరు ఒకటి చూసుకోండి, either JEE Main or EAPCET గుర్తుపెట్టుకోండి. సార్ రెండు రాయమంటే రెండు రాయొద్దు మీరు, ఎందుకంటే మనకి గుర్తు ఒకటి గుర్తుపెట్టుకోండి, JEE Main జనవరి సెషన్కి JEE Main ఏప్రిల్ సెషన్ చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే JEE Main జనవరి సెషన్ రాసినప్పుడు మీకు ఎటువంటి ఎగ్జామినేషన్స్ లేవు అనమాట. సపోజ్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కానీ ల్యాబ్స్ కానీ. కానీ JEE Main ఏప్రిల్ సెషన్ రాస్తున్నారు కదా, ఏప్రిల్ సెషన్, ఈ ఏప్రిల్ సెషన్ రాసినప్పుడు ఈ పిల్లలకి ఐపీఈ ఎగ్జామ్తో బాగా స్ట్రెయిన్ అవుతారు. ఐపీఈ ఎగ్జాము, ల్యాబు, ఇవన్నీ ప్రీ ఫైనల్, ఇవన్నీ ఎగ్జామ్స్ ఉంటాయి. వీటితో చాలా బిజీ అయిపోతారు అన్నమాట పిల్లలు, చాలా బిజీ, టైం సరిపోదు. అందుకని ఎప్సెట్ కూడా ఓన్లీ ఎప్సెట్ ప్రిపేర్ అవ్వండి. నా వల్ల కాదు సార్, నా వల్ల కాదంటే ఎప్సెట్ ప్రిపేర్ అవ్వండి. I'm ready to take both, లేదా బోత్ తీసుకోండి. అది ఈ రెండు రాయాలి, JEE Main EAPCET రెండు కలిపి రాయాలంటే అది స్టూడెంట్స్ యొక్క బలము యొక్క శక్తి మీద ఆధారపడి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, స్టూడెంట్స్ యొక్క బలము శక్తి మీద ఆధారపడి ఉంటుంది. సార్ నేను ఓన్లీ ఎంసెట్ రాయాలి, ఓన్లీ EAMCET రాయంటే రాయొచ్చు, ఎందుకంటే అది స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ డిసైడ్ చేసుకోవాలి. నేను రెండు రాయాలా తర్వాత ఎప్సెట్ ఒక్కటే రాయాలనేది. ఎప్సెట్ మాత్రం కంపల్సరీ, ఇది డిఓ ఇది డిఓ డిఫాల్ట్, ఇది నేను చెప్తున్నాను కంపల్సరీగా రాయాలి. ఎందుకంటే సీటు గ్యారంటీ ఉంది. JEE Mainలో సీటు గ్యారంటీ లేదు. సపోజ్ ఎస్టీ స్టూడెంట్స్ ఉన్నారు, ఇప్పుడు S T students sixty eight percent, ఇతను కొంతమంది ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి నలభై పర్సెంటేజ్లో వస్తుంది, గుర్తుపెట్టుకోండి, నలభై పర్సెంటేజ్. వీళ్ళు ఓన్లీ ఎప్సెట్ రాస్తే బెస్ట్, నా సజెషన్, నా personal opinion, that is my personal opinion. ఇప్పుడు వీళ్ళకి కూడా యాభై పర్సెంటేజ్ బ్యాచ్ ఉంటారు కొంతమంది, ఎస్సీ వాళ్ళు యాభై పర్సెంటేజ్ బ్యాచ్ ఉంటారు ఎస్సీ స్టూడెంట్స్. మరి ఎస్సీ స్టూడెంట్స్ కూడా నలభై పర్సెంట్ బ్యాచ్. సార్ మాకు ఎన్ఐటీలు వచ్చి, ఎన్ఐటీలు రావమ్మా, అది గుర్తుపెట్టుకోండి. Ninety eight to ninety percentage పైన ఉంటేనే ఎస్సీ ఎస్టీలు ఎన్ఐటీల గురించి మాట్లాడేది, గుర్తుపెట్టుకోండి. నైంటీ పర్సెంటైల్ పైన ఉంటేనే JEE Main ఎస్సీ ఎస్టీ వాళ్ళు మాట్లాడాలి. JEE Main suppose JEE Main రాసి మీకు టైం వేస్ట్ అవుతుంది. వీళ్ళు ఓన్లీ ఏం చేయాలి చేయాలి వీళ్ళు ఓన్లీ ఎప్సెట్ రాసుకోవాలి. మరి ఫిఫ్టీ ఫార్టీ పర్సెంట్ ఉండేవాళ్ళు only suppose S C S T S C S T వాళ్ళు only below below fifty percentile ఉండేవాళ్ళు, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటైల్ only EAPCET రాసుకుంటే మంచిది, ఓన్లీ ఎప్సెట్. ఎందుకంటే వాళ్ళు ఇక గరి కన్ఫ్యూజ్ అవ్వకూడదు, అంటే రెండు పడవ మీద కాళ్ళు వేయటం మంచిది కాదు. అది స్టూడెంట్స్, మరి ఆల్ the best చెప్తున్నాను. మరి కొంతమంది ప్రిపేర్ అవ్వండి, కొంతమంది ఎంసెట్ రాయండి, మంచి కాలేజీలు వస్తాయి. మరి టాప్ ఫైవ్ కాలేజీలు కొంత JEE Main April session prepare అవ్వండి, కొంతమంది వీటికి JEE అడ్వాన్స్ ప్రిపేర్ అవ్వండి. JEE అడ్వాన్స్ ప్రిపేర్ వీళ్ళలో వీళ్ళలో బాగా మంచి మరి అడ్వాన్స్ ప్రిపేర్ అవ్వటం వల్ల ఏంటంటే ఐఐటీలో సీటు వచ్చే అవకాశం ఉంది. ఐఐటీలో ల్యాండ్ అయిపోతారు, హాస్టల్లో డైరెక్ట్ హాస్టల్కి వెళ్ళిపోతారు. All the best student, thank you, bye.